Bhupalpally జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు సమావేశం నిర్వహించారు. కేటీఆర్ నువ్వు ఒక బచ్చగానివి, కేసీఆర్ కుటుంబం మొత్తం అబద్ధాల కుటుంబం అంటూ విమర్శనాస్త్రాలు కురిపించారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఒక్క ఇళ్లు కూడా ఇవ్వలేదని ఎద్దేవా చేశారు. 2 ఏళ్లలో సీఎం రేవంత్ రెడ్డి చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ పథకాలను చూసి ఓరలేకనే పిచ్చి పట్టినట్లు అబద్ధాలు మాట్లాడుతున్నారన్నారు. కాళేశ్వరం పంపులు ఆన్ చేయకపోతే మాజీ ఎమ్మెల్యే నిరాహార దీక్షలు చేస్తాననడం విడ్డూరంగా ఉందన్నారు. మీ హయాంలోనే విచ్చలవిడిగా ఇసుకల దందాలు చేసి ఇప్పుడు మళ్లీ మీరే ధర్నాలు చేయడం సిగ్గుచేటన్నారు. మా ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇళ్లకు ఉచితంగా ఇసుక అందిస్తుంటే చూసి ఓర్వలేకే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు. దొంగే దొంగ దొంగ అనడం విడ్డూరంగా ఉందన్నారు.
ఈరోజు దాని న్యాయ నిపుణులతోని ఏదైతే కాంగ్రెస్ వాళ్ళే బాంబులు పెట్టి కూల్చిండ్రు అని ఎంత సిగ్గుసేటైన విషయం అంటే మాటలు మాట్లాడడం. అందుకే నీ మొదలు చెప్పా, తుపాకీ రాముని కంటే మిన్నా అని. అబద్ధాలు ఎక్కడ పుట్టినాయంటే కేసీఆర్ ఇంట్లో పుట్టినాయి ఈ భారతదేశంలో మొదలు. అబద్ధాలు ఎడ పుట్టినాయంటే కేసీఆర్ ఇంట్లో పుట్టినాయి. కొడుకు బిడ్డ వాళ్ళ కుటుంబం కచ్చినటువంటి మాటల గారడి ప్రజలు గమనించారు, 10 ఏళ్లలో చూశారు, గుణపాఠం చెప్పారు. ఆయన నీళ్ళు అడ్డం తిరిగి తూములు బంద్ చేసి ధర్మసాగర్ లిఫ్ట్ పోవద్దని సలివాగులలో నీళ్లు పడేసి వానకాలము మొత్తం వర్షం పైన 59,000 ఎకరాల్లో పంటలు పండించిన ఘనత ఈ ప్రభుత్వాన్ని మాది. నీ ఉనికి కొరకు నువ్వు మాట్లాడుతున్నటువంటి వాగులెంబడి వట్టెంబడి తిరగంగానే నీ ఉనికి కొరకు చేయడం విధానం కాదు. నీ ఇసుక మీద కూడా ధర్నా చేశావు. ఇసుక మీద అవినీతి అక్రమాలు జరుగుతున్నాయి. మేము ఒకటే చెప్పాం, మండలాల వారీగా కిలోమీటర్ల వారీగా ఏదైతే పేదలు ఇల్లు కట్టుకుంటున్నారో ఇందిరమ్మ ఇల్లు కానీ సొంతిల్లు కానీ కాంట్రాక్టు పనుల కొరకు కూడా ఈరోజు ఏదైతే కాలువపల్లి వెంకటరావు పల్లిలో ప్రభుత్వ కార్యాలు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చినా నడపద్దు టిప్పర్లని లారీలు నడవకుండా చేశాను నేను గత 18 నెలల నుంచి. ఎవరైనా నాకు దగ్గరున్న వాళ్ళైనా దూరం ఉన్న వాళ్ళైనా లారీలు పెట్టినా మిషన్లు పెట్టినా సీజ్ చేయించి కోర్టులో డిపాజిట్ చేయించగలిగాం. ఈరోజు టేకు.